ఈ నెల తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
ఈ నెల తొమ్మిదో తారీఖున సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగే సార్వత్రిక సమ్మెను జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి.
జయప్రదం చేయండి. జిందాబాద్, జిందాబాద్,
పెంచాలి, పెంచాలి ఇంజనీర్ సెక్షన్ సిబ్బంది జీతాలు పెంచాలి, పెంచాలి ఇంజనీర్ సెక్షన్ సిబ్బంది జీతాలు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది జీతాలు పెంచాలి, పెంచాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది జీతాలు పెంచాలి, పెంచాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది జీతాలు సేమ్ సేమ్ పదమూడు వేల రూపాయల జీతాల, same same పదమూడు వేల రూపాయల జీతాల, same same పదమూడు వేల రూపాయల జీతాల, సిగ్గు సిగ్గు పదమూడు వేల రూపాయల జీతాల, సిగ్గు సిగ్గు పదమూడు వేల రూపాయల జీతాల, సిగ్గు సిగ్గు పదమూడు వేల రూపాయల జీతాల చెల్లించాలి.
పెంచాలి, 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 పెంచాలి. Same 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 same. సిగ్గు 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 సిగ్గు.
ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందికి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందికి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే.
చెల్లించాలి, చెల్లించాలి. సోదరి సోదరులారా, గత అరవై రెండు రోజులుగా ఏలూరు కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ విభాగంలోని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది వాళ్ళ యొక్క వేతనాలని పెంచాలని, అలాగే ఎన్నికల ముందు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ మేరకు ఎవరైతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది ఉన్నారో వాళ్ళ సర్వీసుల్ని రెగ్యులర్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్నారు. అది యూనియన్లకు అతీతంగా జరుగుతున్న ఆందోళన. దానికి ఏఐటీసీగా సంపూర్ణ మద్దతు సంఘీభావాన్ని తెలియజేస్తున్నాము. దాని మీద ఈరోజు రాష్ట్ర ఏఐటీసీ నాయకత్వం విజయవాడలో కూర్చొని ఒక కార్యాచరణని రూపొందించడం జరుగుతుంది. ఆ కార్యాచరణ కూడా ఏలూరులో అమలు చేయడం కోసం మీరందరూ కూడా సిద్ధం కావాలి. ఏమైనప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంలో అనేక హామీలు ఇస్తున్నాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని రెగ్యులర్ చేస్తామని హామీలు ఇచ్చి హామీల్ని పుట్టదాఖలు చేయడం జరుగుతుంది. హామీలు అమలు చేయట్లేదు. తక్షణమే హామీలు అమలు చేసి మనందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పురపాలక శాఖలో కానీ నగరపాలక సంస్థలో కానీ అనేక ఖాళీలు, వందలాది పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు భర్తీ చేయకుండా తక్కువ వేతనాలతో అవుట్సోర్సింగ్ సిబ్బందితో పనిచేయించడం చాలా సిగ్గుచేటు. ఏలూరు నగరంలో కానీ జిల్లా రాష్ట్రంలో కానీ పారిశుద్ధ్య కార్మికులకి నెలకి ఇరవై వేలు ఇస్తూ మనకి పన్నెండు వేలు పదమూడు వేలు ఇచ్చి పనిచేయించుకోవడం చాలా బాధాకర విషయం. దాని మీద ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క విశాఖ కార్పొరేషన్ ఒకటే మొత్తంగా తీర్మానం చేసి ఇంజనీరింగ్ సెక్షన్లో కార్మికులు కూడా ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ కార్పొరేషన్ కౌన్సిల్ తీర్మానం చేసింది. అదే రాష్ట్రంలో కూడా ఆదర్శమైంది. అది కూడా తక్కువ జీతమే. మనం కోరేదంటే సింగిల్ సిమిక్స్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఈ యొక్క సమస్య మీద కేంద్ర ప్రభుత్వంలో మోడీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలుగా మనం సాధించుకున్న కార్మిక చట్టాలని కాలరాస్తూ ఆయన కార్మికుడు పెట్టాడు. మన సమ్మె పెట్టి సమ్మె సంఘం పెట్టిన హక్కు కానీ, సమ్మె చేసే హక్కు కానీ, అలాగే యాజమాన్యంతో సమస్యల మీద పోరాటం చేసే హక్కుని మనం కుదిస్తూ మన యొక్క హక్కులు కాలరాస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా రేపు జులై తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం భారతదేశం పిలిపించడం జరిగింది. ఆ పిలుపులో మనం కూడా పాల్గొని జయప్రదం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్యక్రమాలు అన్ని దగ్గరికి వచ్చి ఈ నెల తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మెని నిర్ణయించడం జరిగింది. కేంద్ర కార్మిక సంఘాలు ఆ యొక్క సమ్మె ఆ యొక్క సార్వత్రిక సమ్మెను దిగ్విజయం చేయాలని అదే రోజు ఉదయం పవర్ బస్ స్టేషన్ దగ్గర నుండి మన ఎస్ఆర్ టూ వరకు కూడా ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపుకి మన కుర్రోళ్ళందరూ కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయాలి. అలాగే దానికి ముందు రెండు రోజుల ముందు ఏడో తారీఖుని జూలై ఏడుని మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి బైక్ ర్యాలీ మొదలుపెట్టి కలెక్టరేట్ దగ్గర కలెక్టరేట్ దాకా ర్యాలీ చేస్తాము. ఆ ర్యాలీకి కూడా సిబ్బంది అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా కార్మికులకు ఉద్యోగులకు సంబంధించిన కార్యక్రమాలే చేస్తాం దేశవ్యాప్తంగా. జీతాలు కానివ్వండి, అలాగే ఈ రోజున అక్రాడ్ కమిటీ ముప్పై ఐదు వేలు అయితే కానీ ఒక సంసారం నడవడానికి లేదని చెప్పి ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు అమ్మ నాన్న కలిపి వాళ్ళు బతకాలంటే వాళ్ళ జీవనం ముప్పై ఐదు వేలు కంపల్సరీ ఉండాలని చెప్పి దేశవ్యాప్తంగా అక్రాడ్ కమిటీ నిర్ణయించింది. ఆ రకంగా ముప్పై ఐదు వేలు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అలా ఈ మధ్య కాలంలో రెండు మూడు సంవత్సరాల నుంచి మనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి దేశ రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ముందుకొచ్చి ఎవరైతే ఆందోళనలు ధర్నాలు చేస్తున్నారో వాళ్ళని వాళ్ళ యొక్క సమస్యలను సాల్వ్ చేయడం కోసం వస్తూ ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు కంపల్సరీ ఇవ్వాలని, అలాగే స్కిల్డ్ సెమీ స్కిల్డ్ కూడా అన్స్కిల్డ్ హై స్కిల్డ్ కూడా ఈ నాలుగు రకాల జీతాలు కూడా ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న టెక్నికల్ పీపుల్ అందరికీ ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఐదో తారీఖున మనకి ఈ నెల జూలై ఐదున జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ ముప్పై ఆరో వ్యవస్థాపక దినం. ఆ రోజు కూడా ఇక్కడ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే చింతలపూడిలో మన పార్టీ జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. ఆ మహాసభలకు కూడా పదకొండు పన్నెండు దాటిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరితే మన సిపిఐ ఆఫీస్ దగ్గర ఒక వ్యాన్ కూడా వేయడం జరిగింది తీసుకెళ్ళడానికి అక్కడికి. అలాగే మన ఏఐటీసీగా బృందంగా ఆ రోజు ఎవరైతే డ్యూటీ అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమం కూడా దిగ్విజయం చేయాలి. అక్కడ భోజన ఏర్పాటు అయి చేశారు. మన కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు అన్నారు. ఏఐటీసీ కనీసం మనం ఇక్కడి నుంచి ఒక యాభై మంది రావాలని చెప్పి మనకు హుకుం జారీ చేశారు జోనల్ మున్సిపల్ ఎంప్లాయీ యూనియన్ కి. అలాగే ఇప్పుడు చేయాలి రేపు జరిగే ఈ యొక్క మీ ఆందోళనకి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి తెలియపరుస్తుంది. ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్, వర్ధిల్లాలి జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్, వర్ధిల్లాలి జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. రెగ్యులేట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, రెగ్యులేట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, రెగ్యులేట్ చేయాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని వెంటనే, చెల్లించాలి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బందికి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బందికి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. జిందాబాద్ A I T U C. A I T U C.